అంటున్నాను, అయ్యో నేను అపవిత్రుడను, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని కేక వేశాడు. ఎప్పుడు? దేవుణ్ణి చూచినప్పుడు, దేవుని సముఖంలో, ఆయన సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర ఉన్నప్పుడు దేవుని ముఖకాంతిలో మన రహస్య పాపాలన్నీ తేటగా కనపడతాయి. మన రహస్య పాపాలు కాదు, బహిరంగ పాపాలు కాదు, టోటల్గా మనకు అర్థం కాని మన బతుకు మనకు అర్థం కావాలంటే దేవుని ముఖకాంతిలోకి మనం రావాలి. అప్పుడు అర్థమైంది మన బతుకేందో మనకి. అప్పటిదాకా జనాలకు నీతులు చెప్పనే సరిపోయింది మనం. ఏంది? దేవుని ముఖకాంతిలోనికి రానంత వరకు జనాల్ని విమర్శించటం, జనాలకు అట్లా, జనాలు ఇట్లా అని జనాలకు నీతులు చెప్పటం, జనాల్ని తప్పు పట్టడం, జనాల్ని దుయ్యపట్టడమే సరిపోయింది మనకి. ఎప్పుడైతే ఆయన సముఖంలోనికి, ఆయన ముఖకాంతిలోకి వస్తాం, అప్పుడు మన సంబడం మనకు కనపడిద్ది. అప్పుడు జనాలు విమర్శించడం, జనాలు ఊయటం కాదు, మనల్ని మనమే ఊసుకునే పరిస్థితి వచ్చింది. తూ నా బతుకు అని. అంత అప్పటిదాకేమో తూ నీ బతుకు, ఛా నీ బతుకు, నీ నీ నీ. ఆయన ముఖకాంతిలోకి వచ్చామనుకో, తూ నా బతుకు. ఎంతమందికి అర్థమైంది? రానంత వరకు అర్థం కాదు. నేను అంటున్నాను, నీ గురించి నీకు గొప్ప తలంపులు ఉన్నాయి, నువ్వు కరెక్ట్, నువ్వు పర్ఫెక్ట్, నువ్వు సూపర్గా ఉన్నావు అనే ఫీలింగ్ నీకుంది అంటే నువ్వు దేవునికి చాలా దూరంగా ఉన్నావని అర్థం. ఒకవేళ దేవునికి సమీపంగా ఉండి దేవుని ముఖకాంతిలో నువ్వు ఉన్నట్టయితే ఎదుటోళ్ళని విమర్శించేంత సీన్ నీకుండదు. నీకే పొద్దు నిన్ను నువ్వు పాయింట్అవుట్ చేసుకునే సరిపోయింది. ఎవరన్నా వచ్చి నిన్ను గొప్పగా మెచ్చుకుంటే పొరపాటును కూడా దాన్ని అంగీకరించలేవు నువ్వు. అక్క నువ్వు ఇలా, అన్నా నువ్వు ఇలా, అమ్మో అసలు మామూలు విషయం కాదంటే, నోరుమూయి తల్లి, నాకంత సీన్ లేదు, నేనేమై ఉన్నాను ఆయన కృప వలననే అయి ఉన్నాను. ఎవరికంటే నీతిమంతురాల్ని కాదు, ఎవరికంటే నీతిమంతుణ్ణి కాను, ఎవరికంటే పరిశుద్ధుణ్ణి కాను, ఎవరికంటే పరిశుద్ధురాల్ని కాను. నేనేమై ఉన్నానో అనుక్షణం అనుదినం ఆయన కృప వలననే అయి ఉన్నాను తప్ప వేరేదేం లేదమ్మా నా దగ్గర. లేదక్క ఎట్లయినా మీరు స్పెషల్, వద్దాం మాట్లాడొద్దా, స్పెషల్ ఒక్కడే ఆయన. లేదన్నా మీరు ప్రత్యేకం, లేదు లేదు, ప్రత్యేకించబడిన వాడు ఒక్కడే ఆయన. ఆయనను బట్టి నేనేదో అట్లా తిప్పలు పడుతున్నా, పడతాలు లెగుస్తా, పడతాలు లెగుస్తా, అంతే. అట్లనే మా రాజు చేయబట్టుకొని లాక్కొని వెళ్తున్నాడు. అంతకు మించి ఏం లేదమ్మా. విరిగిన మనస్సులు వచ్చేస్తాయి ఆయన ముఖకాంతిలోకి వచ్చిన వాళ్ళకి. ఎవరికి వస్తాయి? ఆయన ముఖకాంతిలోకి వచ్చిన వాళ్ళకి విరిగిన మనసులు వచ్చేస్తాయి. రానోళ్లే పెళుసుగా ఉంటారు, విరగని స్థితిలో ఉంటారు, తమను గూర్చి తమకు గొప్ప తలంపులు కలిగి ఉంటారు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోబును చూడండి, మీరు యోబు గ్రంథం మొత్తం చదవండి. యోబు గ్రంథం స్టార్టింగ్ నుంచి ముగింపు దాకా ఆయన శభాష్ అనుకోవటమే సరిపోయింది. చివరికి సుడిగాలిలో యోబునకు యెహోవా ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై కొన్ని మాటలు మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు అప్పుడు వెలిగించబడుతుంది ఆయన మనోనేత్రాలు వెలిగించబడి 42వ అధ్యాయంలో ఒక్క మాట అన్నాడు చూడండి. మొదటి వచనం నుంచి చదవండి.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటిని.
అనియు
జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడనై నేను ఏమియు నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడి తిని.
అద్దుగో, వివేచన లేని వాడనై ఏమీ ఎరుగక నా బుద్ధికి మించిన సంగతి మాట్లాడాను.